రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్పై బీజేపీ కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ నిన్న ఎన్డీఏ కూటమి సభ్యులు చేపట్టిన నిరసన అడ్డుకుని ప్రతిపక్ష నేత జాతీయ కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారిపై దాడికి పాల్పడమే కాక ఉద్దేశపూర్వకంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసిన బీజేపీ ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ AiCC పిలుపు మేరకు నేడు D C C working president Komatireddy Padmakar Reddy ఆధ్వర్యంలో నగరంలోని ఇందిరా చౌక్ వద్ద నల్ల బెలూన్లతో భారీ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్రంలో పాలన రాజ్యమేలుతుంది. అంబేద్కర్ను అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేసిన అమిత్ షాపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని పీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ కోరారు.
పార్లమెంటులో రాహుల్ గాంధీ గారు లోపలికి పోతా అంటే బీజేపీ నాయకులు అడ్డగించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కట్టెలు రాడ్లు పట్టుకొని అడ్డం నిలబడ్డారు. అందులో ఏదో ఒక బీజేపీ అభ్యర్థి వస్తే కొద్దిగా పక్కకు జరగడానికి ఇట్లా అన్నందుకు ఆయన పోయి ఇంకొకరి మీద పడ్డారు. వారికి దెబ్బ తాకిందనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి నిన్న కేసు పెట్టడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రాజ్యాంగంలో, ఈ పార్లమెంట్లో ఇటువంటి చర్చా విధానం అనేటువంటిది కామన్ కాబట్టి అటువంటి వాటి మీద కూడా చిన్న చిన్న విషయాలు కూడా వారు కేసు పెట్టడం అనేది.
ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారి రాహుల్ గాంధీ గారి మీద పార్లమెంట్ సాక్షిగా దాడి జరిగింది. భారత ప్రజాస్వామ్యం చచ్చిపోయిన రోజు సాక్షాత్తు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని రా దేశానికి సంబంధించినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు నిండు సభలో అవమానించడం దేనికి నిదర్శనం? ఒకడేమో భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటాడు, ఒకడేమో భారత రాజ్యాంగ ప్రతులను కాలబెడతాడు. అంటే మతతత్వ పార్టీ అయినటువంటి బీజేపీ ఈ రోజు దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు ఎదురే లేదు, భారత ప్రజాస్వామ్యాన్ని రాసినటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ను కూడా కించపరుస్తున్నటువంటి దేశ.
సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని కించపరుస్తూ అంబేద్కర్ గారి పేరు తీసుకొని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలని, ఈ దేశాన్ని కాపాడాలని పార్లమెంటు ప్రతిపక్ష నాయకుని హోదాలో పార్లమెంట్ ముందు ధర్నా చేస్తూ పార్లమెంట్లోకి ప్రవేశిస్తున్నటువంటి రాహుల్ గాంధీపై కొంతమంది మతోన్మాద బీజేపీ ఎంపీలు నెట్టేయడంతో ఒకరి మీద ఒకరు పడి దెబ్బలు తాకే పరిస్థితి ఏర్పడ్డది. అంటే పార్లమెంట్లో కూడా గుండాయిజం చేస్తున్నటువంటి బీజేపీ ఎంపీలు యావత్ భారతదేశం కాదు ప్రపంచం చూస్తుంది. ఎన్నడూ లేని విధంగా ప్రతిపక్ష నాయకుల్ని పార్లమెంట్లోకి రానియకుండా అడ్డుపడి నెట్టేయడం ఇది ఎంతవరకు సమంజసమో.